భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం హ్రీం క్లీం దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
నెల్లూరు జిల్లాలో రోజురోజుకు క్షుద్ర పూజలు ఎక్కువవుతున్నాయి. అమావాస్య వచ్చిందంటే చాలు ఏదో ఒకచోట క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. తాజాగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లెపాలెం మార్గంలో క్షుద్ర పూజలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఇదే విధంగా దామరమడుగు పల్లెపాలెంలో వరుసగా క్షుద్ర పూజలు జరిగాయి. అప్పట్లో ఆ సంఘటన ప్రజలను భయాందోళనకు గురిచేసింది. ఇలా క్షుద్ర పూజలు చేస్తే ఎవరినైనా వశపరుచుకోవచ్చని, లేకుంటే ఆస్తులు కాజేయవచ్చని ఇలాంటి చర్యలకు దుర్మార్గులు పాల్పడుతున్నారు. అయితే గత రాత్రి శుక్రవారం త్రయ అమావాస్య కావడంతో ఎవరో తెలియదుగాని అదే దామరమడుగు పల్లెపాలెంలో నేలపై భయంకరమైన బొమ్మ వేసి పసుపు కుంకుమతో పూజలు చేసిన ఆనవాళ్లు భయాందోళనకు గురిచేశాయి. ఉదయం పెన్నాతీరం వద్దకు వెళ్లిన గ్రామస్తులు ఆ బొమ్మను గమనించి ఆందోళన చెందారు. ఇలా క్షుద్ర పూజలు అని, బాణామతి అని ప్రజలను భయంతో గురిచేస్తున్న వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం హ్రీం ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం హ్రీం క్లీం ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.